కొడుతున్నప్పుడు పబ్లిక్ మా రైట్స్ మాకున్నాయి.
నెల్లూరులో నిర్వహించినటువంటి జనసేన పార్టీ సమావేశాలు అయితే ఈరోజు ఇక్కడ కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు రేపు రెండు రోజులు సమీక్ష సమావేశాలు అయితే ఇక్కడ నిర్వహించనున్నారు. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినట్టు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగబాబు గారు ఇక్కడ సమీక్ష సమావేశాలు అయితే నిర్వహించారు. సో అందులో భాగంగా జనసేన పార్టీ వాళ్ళు ఎవరైతే ఇక్కడ ఫ్లెక్స్లు అనేది ఏర్పాటు చేశారో ఆ ఫ్లెక్స్ల్లో కూడా అంతరాయం కలిగిందని కూడా మనకి మరొకసారి మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసినట్లయితే విజువల్స్లో ఇక్కడ జరుగుతున్నటువంటి కమిషనర్కి, అదేవిధంగా ఇక్కడ నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ అధికారులకి, అదేవిధంగా కొంతమంది ప్రజాప్రతినిధులకి మధ్యలో ఉన్నటువంటి గొడవ అనేది చెలరేగింది. సో ఆ గొడవ అనేది ఎందుకు చెలరేగింది, అసలు ఎందుకు ఇంత ఉధృతి అనేది తలపడింది అనేది ఒకసారి మనతో కాకు మురళీరెడ్డి ప్రముఖ అడ్వకేట్ ఉన్నారు. అదేవిధంగా అతను జనసేన పార్టీలో పార్టీ తరపున కూడా అడ్వకేట్ కూడా ఉన్నారు. అదేవిధంగా పార్టీ తరపున అతను ఒక ప్రతినిధిగా కూడా ఉన్నారు. సో అతను అడిగి ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే, అసలు ఏంటి మీకు కమిషనర్ గారికి ఏంటి గొడవ?
ఈరోజు మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనసేన నాయకులు నాగబాబు గారు నెల్లూరుకు ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా సమీక్షా సమావేశాలు అనేది ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్ ఇక్కడైతే కస్తూరిబా విద్యాలయ ప్రాంగణంలో ఉందో ఆ యొక్క కళ్యాణ మండపంలో ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా కొంతమంది జనసేన నాయకులు వీళ్ళెవరైతే సహజంగా రాజకీయ సాంప్రదాయంలో భాగంగానే వారికి స్వాగతం పలుకుతూ కొన్ని బ్యానర్లని అదేవిధంగా కొన్ని ఫ్లెక్సీలని ఈరోజు వేయడం జరిగింది. అయితే ఈరోజు అధికారులు మున్సిపల్ అధికారులు వచ్చేసి పెట్టినటువంటి అరగంట గంట లోపలే ఎటువంటి సమాచారం అనేది లేకుండా ఫ్లెక్సీలని తొలగించడం, వారి యొక్క ఆటోల్లో వేసుకొని వెళ్ళే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే మన జనసేన నాయకులు వారికి వివరణ ఇచ్చి, అయా ఈ కార్యక్రమాలు కేవలం ఈరోజు రేపు మాత్రమే ఉన్నాయి, అందుకే మేము ఇటీవల కట్టాము స్వాగత బ్యానర్లు, కార్యక్రమం అయిపోయిన వెంటనే తొలగిస్తాము అని చెప్పినప్పటికీ కూడా అత్యుత్సాహంతో వాటిని తొలగించే ప్రయత్నం చేయడమే కాకుండా ఎన్నడూ లేని విధంగా ప్రజా సమస్యలకు ఏనాడు కూడా వేగంగా స్పందించినటువంటి కమిషనర్ గారు అదేవిధంగా ఈరోజు పోలీసు వ్యవస్థని దగ్గర పెట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేసి హంగామా చేస్తూ ఈ ఫ్లెక్సీలు తీయకపోతే మిమ్మల్ని అరెస్టు చేస్తామని భయభ్రాంతులకి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అదే అయితే ఈ రోజుకే ఇప్పుడు ప్రస్తుతం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఫ్లెక్స్ల వల్లనే ఈ సమస్య వచ్చిందా?
ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం,
ఇంతకుముందు ఏర్పాటు చేసిన ఫ్లెక్స్ల వల్ల ఎందుకు ఇటువంటి అంతరాయం కలగలేదంటారు?
అదే మేము కమిషనర్ గారిని కూడా అడగడం జరిగింది. నెల్లూరు నగరంలో ఇప్పటికీ వివిధ రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు, అధికార పార్టీ అయితేనేమి, అనేక రకాలైనటువంటి వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి అయితేనేమి నెల్లూరు నగరంలో అనేక ఫ్లెక్సీలు ఇప్పటికీ ఉన్నాయి. మరి వాటిని ఎక్కడా కూడా తొలగించినటువంటి దాఖలాలు లేవు. కేవలం జనసేన ఫ్లెక్సీల పట్ల మాత్రమే ఎందుకు మీకు అభ్యంతరకరం ఏర్పడిందని అడిగితే అవన్నీ మాకు అనవసరం, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫ్లెక్సీలు తీసేయాలని మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈరోజు అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు, ప్రజల పన్నులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. మీరు అధికార పార్టీకి ఈరోజు అసిస్టెంట్ లాగా వాళ్ళ జోబీలో మనుషుల్లాగా వ్యవహరిస్తే మాత్రం ప్రజల నుంచి ప్రతిఘటన అనేది తప్పకుండా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జనసేన పార్టీ పట్ల ఎందుకు మీకు అంత వివక్ష, జనసేన పార్టీ వాళ్ళు ఫ్లెక్స్ కడితే మీకు అంత భయం ఎందుకు అని ఈరోజు అధికార పార్టీని సూటిగా అడుగుతా ఉన్నాం. మీకు అంత భయం అయితే చెప్పండి నేరుగా. ఈరోజు ఒక్క సీటు లేదు జనసేన కానీ విమర్శించేటువంటి మీరు ఒక్క సీటు కూడా లేనటువంటి జనసేన పార్టీని చూసి ఎందుకు భయపడతా ఉన్నారు? ఈరోజు ఏనాడు నేను చూడాల నెల్లూరు నగరంలో ఒక ఫ్లెక్సీ సమస్య కోసం కమిషనర్ గారు నేరుగా వాహనం వేసుకొని వచ్చి వారు దిగేసి ఫ్లెక్సీని తీసేయాలా అని చెప్పి హుకుం జారీ చేయడం ఏదైతే ఉందో, ఇది కేవలం జనసేన ఫ్లెక్సీల విషయంలోనే వచ్చిందా? మిగతా పార్టీలకు ఒక న్యాయం, జనసేన పార్టీకి ఒక న్యాయం ఏ విధంగా అవలంబిస్తున్నారని చెప్పి కూడా ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ యొక్క ధోరణి ఎటువంటి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. జనసేన నాయకులపైన కేసులు పెడతాం, జనసేన కార్యకర్తలు అరెస్ట్ చేస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు. ఈ బెదిరింపులకి జన సైనికులు ఎవరు కూడా భయపడేది లేదు. మేము జన సైనికులం, సైనికుడికి భయం అనేది ఉండదు. తప్పు చేస్తే భయపడతాం కానీ మీ యొక్క బెదిరింపులకి, అక్రమ కేసులకి భయపడే ప్రసక్తే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి తెలియజేస్తూ, ఈరోజు మీరు నిజంగా తీయాలి అంటే నెల్లూరులో ఉన్నటువంటి అక్రమాలు ఎన్ని తొలగించారు? తుఫాను సమయంలో ఫోన్ చేస్తే కనీసం స్పందించినటువంటి కమిషనర్ గారు ఈరోజు జనసేన ఫ్లెక్స్ కోసం తానే స్వయంగా వచ్చి డ్యూటీలు చేయడంలో ఏ విధంగా దీన్ని అంత అర్థం చేసుకోవాలని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అదేవిధంగా కమిషనర్ గారు అడిగినటువంటి వివరణ ఏంటంటే, ఏదైతే మీరు ఫ్లెక్స్లు ఏర్పాటు చేస్తుంటారో యాజ్ పర్ మున్సిపాలిటీ ప్రకారం పర్మిషన్ తీసుకోవాలని కూడా అడిగారనమాట. సో పర్మిషన్ తీసుకోవడానికి డివైడర్ మీద ఉన్నటువంటి ఫ్లెక్స్లకు మాత్రమే పర్మిషన్ కావాలి, సైడ్లో ఉన్నటువంటి లేదని చెప్పి కూడా తెలియజేశారు. ఆ పర్మిషన్లు తీసుకోవడం అటువంటివి ఏమైనా జరిగిందా?
ఈరోజు సాధారణంగా నెల్లూరు సాంప్రదాయంలో ఫ్లెక్సీలు అనేది కేవలం సమాచారం మాత్రమే ఇస్తారు, ఇవి శాశ్వత ఫ్లెక్సీలు కాదు. కాబట్టి తాత్కాలికంగా ఫ్లెక్సీలు వేరు వేయడం లేదా కార్యక్రమం అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ వారు వాటిని తొలగించడం కూడా జరుగుతుంది. మేము అడిగినటువంటి విషయం ఏంటంటే, కార్యక్రమం జరిగేది ఈ రోజు రేపేను, ఆ సమావేశాలు ముగిసిన వెంటనే తీసేయాలి అంటే లేదు ఇప్పుడే ఫ్లెక్సీలు తీసేయాలని చెప్పి కూడా వారు చేయడం జరిగింది. మేము అలాగే చెప్తున్నాం, మరి ఈ ఫ్లెక్సీలతో పాటు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వైసీపీ ఫ్లెక్సీలను తీసేటువంటి ధైర్యం మీకుందా అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రెండు చూడండి, నగరంలో స్టౌనస్పేట మొదలుకొని అయ్యప్ప గుడి దగ్గర ఎన్ని చోట్ల ఫ్లెక్సీలు ఈరోజు కనపడతా ఉన్నాయి. మరి ఆ ఫ్లెక్సీలకు లేని నియమ నిబంధనలు జనసేనకి ఎందుకు వచ్చాయన్నది మా సూటి ప్రశ్న. ఎవరి ఉద్దేశంతో, ఎవరి ఫోన్ కాల్కి స్పందించి ఎవరిని మెప్పించడానికి ఈరోజు మీరు అత్యుత్సాహంతో ఈ డ్యూటీలు ప్రదర్శిస్తూ ఉన్నారు? ప్రజలు అనేక సమస్యల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, వాటి గురించి మీకు పట్టదు. కానీ జనసేన ఫ్లెక్సీల పట్ల మాత్రం అత్యుత్సాహం దేనికని చెప్పి అడుగుతా ఉన్నాం ఈరోజు మేము.
ఓకే, thank you Murali గారు, thank you. అది మనం చూస్తున్నటువంటి ఈరోజు ఈ కార్యక్రమంలో అయితే మనం ఇక్కడ నెల్లూరులో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నిర్వహించినటువంటి సమీక్ష సమావేశానికి జనసేన పార్టీ తరపు నుంచి నాగబాబు గారు ఇచ్చేశారు. చాలా అంతరాయం కలిగింది. అదేవిధంగా ఫ్లెక్స్లను తొలగించడానికి ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఉన్నాయో ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా అంతా ఇక్కడ మన గొడవ రూపంలోనూ జరిగింది. అదేవిధంగా స్వయంగా కమిషనర్ గారు ఇక్కడికి విచ్చేసి ఇదంతా పర్మిషన్తోనే నడవాలన్న ఒక విధానం అయితే జరిగింది. ఆ వాగ్వాదంలో వీళ్ళ ఇద్దరి మధ్య పార్టీలకి అలాగే అధికారులకి మధ్య కొంచెం గొడవ కూడా చెలరేగిందని మనం చెప్పుకోవచ్చు. చూస్తూ ఉన్నాను Suvarna Media. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching and subscribe. This is R J V and video journalist Riyaz signing off.